Hello friends, 38 size deep neck blouse cutting చూద్దాం. దీని ఫుల్ పొడవు వచ్చి 16.5 తీసుకున్నాను. సంకదింపుడు వచ్చి 5.5 తీసుకున్నాను. బ్యాక్ నెక్ పైనుంచి తీసుకుంటే 12 ఇంచులు తీసుకున్నాను. Full back neck full back 12 ఇంచులు తీసుకున్నాను. ఇది బ్యాక్ నెక్ కటింగు. ఇది 38 సైజు. మిడిల్ కింద వెస్ట్ వచ్చి 32 size. Hands cutting, hands 7 inch full 7 inch. Armhole round వచ్చి 8.5, 8.5కి ఒక డాట్ వేసాను. సంఖ దింపుడు వచ్చి 3.5 తీసుకున్నాను. 1.5 ఖర్చు ఇచ్చి ఖర్చు ఒక లైన్ లాగా గీసాను. ఆ లైన్ మీద టేప్ పెట్టుకొని ఆ టేప్ మధ్యలో ఒక డాటు, అక్కడి నుంచి మళ్ళీ టేప్ పెట్టుకొని మళ్ళీ దాని మధ్యలో ఒక డాటు, ఆ మధ్యలో డాటు ఇలాగ డాట్లు ఇచ్చుకొని కింద నుంచి ఎంత వస్తుందో అంతకు వచ్చి పెట్టుకొని అక్కడ ఒక డాట్ పెట్టుకొని పైన ఉన్న గీతకి దీనికి లైన్ గీసుకొని పైన 2.5 తీసుకొని 2.5 నుంచి ఆ మధ్యలో గీత నుంచి ఈ డాట్కి కలుపుకొని క్రాస్గా లైన్ గీసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ కట్ చేసుకుంటున్నాను. ఖర్చులు 1.5 ఇంచ్ ఖర్చు, కట్స్ అక్కడ ఫ్రంట్ డాట్ కూడా కటింగ్ ఒక అర ఇంచి లోతు తీసుకోవాలి. ఒక అర ఇంచి పైకి లోతు ఆడ కట్స్ పెట్టుకుంటున్నాను. అది ఫ్రంట్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ డీప్ ఫ్రంట్ నెక్ కూడా డీప్, ఫ్రంట్ డీప్ని కూడా 7 ఇంచి వస్తుంది. ఇట్లాగా బ్యాక్ నెక్ బ్యాక్ క్లాత్ ఎత్తుకొని వచ్చి ఫ్రంట్ మీద ఇట్లా క్రాస్ కటింగ్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బ్యాక్ మీద ఒక అరించి ఎక్కువ తీసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ బాగా డీప్గా బాగుంటుంది. ఇలాగ బ్యాక్ ఎలా ఉందో అలాగ డాటు గుర్తు పెట్టుకున్నాను. 7 ఇంచ్ తీసుకుంటున్నాను బ్యాక్ ఫ్రంట్ నెక్, దాన్ని 7 ఇంచ్ తీసుకుంటున్నాను. 7 ఇంచ్ బ్యాక్ తీసేసి ఫ్రంట్ ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఫ్రంట్ ఎంత ఉందో ఫ్రంట్ కటింగ్ షేప్ కట్లు ఎలా ఉందో అలా పెట్టుకొని 4 ఇంచులు కింద 3.5 తీసుకొని ఫ్రంట్ కటింగ్ తీసుకున్నాను.
Front cutting, front కన్నా బ్యాక్ ఒక అరించి ఎక్కువ తీసుకోవాలి. Front, back, back hands.